నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. ఈరోజు muttoncurry ఎలా వండాలో మీకు చూపిస్తాను. మనకి ఒక్కొక్కసారి వంట చేయడానికి చాలా అంటే చాలా బద్ధకంగా ఉంటుంది కదండి. నాన్ వెజ్ తెచ్చినప్పుడు అబ్బా ఇప్పుడు మళ్ళీ వండాలా, వంట చేయాలని అనిపిస్తుంటుంది. అలాంటప్పుడు సింపుల్గా మనకి కష్టం లేకుండా ఇలాగా వండేసుకోవచ్చండి. అది ఎలా వండాలో మీకు చూపిస్తాను. టేస్ట్ బాగానే ఉంటుంది, బాగోలేదని మాత్రం అనుకోవద్దు. మీకు ఎప్పుడైనా బద్ధకం అనిపించినప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మరి ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో వండుతున్నాం కాబట్టి అరకిలో మటన్ని శుభ్రంగా కడిగి ఇందులో వేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా నిమ్మరసం, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మటన్ని బాగా కలపండి. కలిపి 1 గంట ఫ్రిడ్జ్లో పెట్టండి. గంట తర్వాత మటన్ని తీసుకొని ఇందులోని 3 ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. 5 లేదా 6 పచ్చిమిరపకాయలు, పెద్ద సైజు టమాటా ఒకటి, చిన్నవైతే 2 టమాటా ముక్కలు వేసుకోండి. కొద్దిగా కరివేపాకు రెమ్మలు. కారం మీరు తక్కువ తింటే ఒక అర టీ స్పూన్ తగ్గించి వేసుకోండి. ధనియాల పొడి పావు టీ స్పూన్, గరం మసాలా పొడి పావు టీ స్పూన్ వేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అంతా కలుపుకోండి. ముందు మనం మటన్లో వేసాము, ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ వేస్తే సరిపోతుంది ఆయిల్ అనేది. 2 బిర్యానీ ఆకులు వేసి ఇదంతా కలపండి. తర్వాత ఇందులోని మటన్ మునిగేంత వరకు వాటర్ వేయండి. అదేంటి మటన్ వేపలేదు కదా అని ఎవరు కామెంట్ చేయకండి. ఎందుకంటే హడావుడిగా ఉండేటప్పుడు లేదా మనకి బద్ధకంగా ఉండేటప్పుడు ఇలా వండుకుంటున్నాం కాబట్టి ఇలా చేసి చూపిస్తున్నాను. నీళ్ళు వేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టండి. మటన్ బట్టి మీరు విజిల్ వేయించుకోవాలండి. నేనైతే ఒక 6 విజిల్స్ వేయించాను. మటన్ బాగా ముదరగా ఉంటే మాత్రం 7 లేదా 8 వేయించండి. మటన్ ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసుకోండి. తర్వాత ఆవిరంతా బయటికి పోయిన తర్వాత కుక్కర్ మూత తీయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. ఇందులో మటన్లో వాటర్ ఉంది కదండి, ఇప్పుడు వాటర్ అంతా కొంచెం దగ్గర అవ్వాలి. అలా వాటర్ ఉండేటట్టుగానే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనకి విజిల్ వచ్చిన తర్వాత ఇలా ఉడికించుకుంటే బాగుంటుంది. కుక్కరు మూతకి రబ్బర్ తీసేసి అలా పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. మంటని మీడియంలో పెట్టి ఉడికించుకోండి. మీకు మటన్ గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే గ్రేవీగా దించండి. లేదు మీకు ఇంత గ్రేవీ వద్దనుకుంటే ఇంకా సేపు ఉడికిస్తే గ్రేవీ అనేది కొంచెం చిక్కబడుతుంది. హడావుడిగా ఉండేటప్పుడు, బద్ధకంగా ఉండేటప్పుడు ఇలాగా వండుకోండి. కూర కూడా బాగుంటుంది, బాగోదని మాత్రం అనుకోకండి. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఫ్రెండ్స్, muttoncurry అనేది రెడీ అయిపోయింది. మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.